నేను ఈరోజు వామన్నం చేశాను అనమాట అండి. ఇది ఎట్లా అంటే ఒక గ్లాసు బియ్యం, ఆ బియ్యంలో కొద్దిగా పెసరపప్పు కూడా కలిపేసి కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చేసాను. అది ఉడకంగానే వేరే బౌల్లో ఏం చేశానంటే కొద్దిగా నెయ్యి వేసి, ఇది నేతితోటే చేయాలండి. అందులో కొద్దిగా వాము, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట అండి. వేసి పోపు అనమాట అండి. పోపు టైప్లో వేసేసి చక్కగా పల్లీలు కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. వాము అన్నం అంటే పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి దీన్ని చక్కగా జీడిపప్పు రైస్ అని చెప్తే తినేస్తారు. అందుకని జీడిపప్పులు వేసి చక్కగా, పిల్లలు తినరు అనుకుంటే వాముని కొద్దిగా మనం గ్రైండ్ చేసి పొడి కూడా కలపొచ్చండి. ఈ పోపు తాలింపు వేసాను కదా నేతితోటి, అందులో ఈ పెసరపప్పు వేసి ఉడికించిన అన్నం ఉంది కదండి, ఆ అన్నాన్ని దీంట్లో వేసి కలిపేసి చక్కగా ఒక్క పెసర కొద్దిగా పసుపు వేసి ఉప్పు వేసి కలిపేస్తే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, బలంగా కూడా ఉంటుంది, అజీర్తి కూడా ఉండదండి. ఎందుకంటే వామ్ యాడ్ అవుతుంది కదా ఇందులో, చక్క జీడిపప్పు అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలు తింటారండి.